కాదు, చిన్నారి కాదు.
హలో హాయ్ అందరికీ.
హలో హాయ్ అందరికి.
ఇదిగోండి, ఇది చూసారా, ఈ సీజన్లో దొరుకుతుంది.
ఈ సీజన్లో దొరుకుతుంది.
ఇంకా పల్లె సైడ్ అయితే ఇంకా ఇది స్టార్ట్ అవ్వలేదు, సిటీలో అయితే వచ్చేసింది. ఇదే ఏం పేరు, మేమైతే అల్లనేరేడుకాయలు అంటాము.
పర్యటనగా స్టార్ట్ అయ్యింది.
నేను ముందు వీడియోలో కూడా చెప్తున్నాను, మేమైతే అల్లనేరేడు పండ్లు అల్లనేరేడుకాయలు అని సపరేట్గా ఏం ఉండదు మాకు, అంతా ఒకటే అల్లనేరేడుకాయలు అంతే. చాలా మంచిది హెల్త్కి ఇవి తింటే కనుక. ఇవి ఇంకా ఈ సీజన్లో ఒక ఈ మంత్ నెక్స్ట్ మంత్ అంతే అనుకుంటు నాకు తెలిసి ఉండేది. ఇయర్లీ వన్స్ అంతే వస్తాయి, ఒక 2 మంత్స్ ఉంటాయేమో నాకు తెలిసి. నాకు తెలిసినంత వరకు జూన్ జూలైలో ఉండొచ్చు, ఇంకా మిగతా టైంలో దొరకకపోవచ్చు. కొన్ని హైబ్రిడ్ అయితే దొరుకుతాయి ఏమో, మనకి నాటివి అయితే దొరికేదైతే ఇంకా జూన్ జూలై ఆ టైంలోనే. ఇంకా మార్కెట్లో దొరికాయి, తెచ్చేసాము. మేమైతే అల్లనేరేడుకాయలు అంటాము, మీరేమంటారు? నార్మల్గా దీన్ని నేను ఎప్పుడు తెలుగులో, ఎప్పుడు ఇంగ్లీష్లో ఒకటి క్వశ్చన్ అడిగేది దాన్ని తెలుగులో ఆన్సర్ చెప్పండి అంటే అంటాను కదా. ఈరోజు నేను విచిత్రంగా ఈరోజు తెలుగులో దీన్ని అయితే అల్లనేరేడుకాయలు, అల్లనేరేడు పండ్లు, అల్లనేరేడుకాయలు ఏదో ఒకటి అంటాము. ఇంగ్లీష్లో ఏమంటారు మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి, నేను లాస్ట్ చెప్తాను దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో. లాస్ట్ వరకు చూడండి వీడియో, తెలుస్తుంది మీకు లాస్ట్లో ఇంగ్లీష్లో ఏమంటారు. ఇంకోటి, వీటి వల్ల చాలా ఉపయోగం ఉంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ అల్ల నేరేడుకాయల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటంటే ఇవి తింటే కనుక చాలామందికి ఇది ఉంటుంది, మూత్రానికి సంబంధించిన వ్యాధులు ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి. ఇంకా షుగర్ పేషెంట్స్కి అయితే ఫ్రూట్స్ కూడా తినకూడదు అనేసి కండిషన్ ఉంటుంది. ఈ ఫ్రూట్స్ అయితే ఎవరైనా తినేయచ్చు. ఇంకా దీంట్లో క్యాలరీగా ఉంటుంది అట్లాంటివి ఏమి ఉండదు. ఇవి ఎవరైనా డైటింగ్లో ఉన్న వాళ్ళు కూడా తినేయచ్చు. ఇంకా మెయిన్గా ఇది కాలేయానికి సంబంధించిన వ్యాధులను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా ఏమంటే పొట్టలో పేరుకుపోయిన మలినాలను తొలగిస్తుంది. వెంట్రుకలు ఉంటాయి కదా, వెంట్రుకలు పేగుల చుట్టూ వెంట్రుకలు కనుక చుట్టుకొని ఉంటాయి కనుక ఇవి వెంట్రుకలు కట్ చేసే శక్తి దీనికి ఉంది కాబట్టి వెంట్రుకలు కూడా పేగులకి ఏమైనా వెంట్రుకలు చుట్టుకొని ఉంటాయి కనుక ఇవి తింటే కనుక ఇవి వెంట్రుకలను కూడా కట్ చేసి బయట పంపించేస్తాయి అనమాట. అంత శక్తి ఉంది వీటికి, చాలా మంచిది తింటే కనుక. ఇంకా పీకేసిన తర్వాత చెట్లలో నుండి ఉప్పు నీళ్ళలో నానేసుకుని తింటారు. నేను కూడా కొద్దిసేపు తెచ్చిన తర్వాత వీటిని కడిగేసి కొద్దిసేపు నీళ్ళల్లో నానబెట్టి తింటున్నాను. చాలా బాగుంటాయి, చాలా హెల్త్కి చాలా మంచిది. ఇంకొకటి అపోహ కూడా ఉంటుంది, అది నిజమో కదా నాకు తెలీదు. ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, ప్రెగ్నెంట్ లేడీస్ వీటిని తింటే కనుక పుట్టబోయే బిడ్డ నల్లగా పుడుతుందని.
అది నిజమో కదా నాకు తెలీదు. మీకు నిజమో మీకు తెలిస్తే కనుక మీరు కమెంట్ చేయండి. వీటిని మీ ఊర్లలో ఏమని పిలుస్తారో కూడా కమెంట్ చేయండి. నేను ఇందాక చెప్తున్నాను కదా, తెలుగులో అయితే అల్లనేరేడు పండ్లు, అల్లనేరేడు కాయలు అంటాము. ఇంకా ఇంగ్లీష్లో ఏమంటారో మీకు తెలిస్తే మీరు కమెంట్ చేయండి. మీ ఊరు సైడ్ వచ్చేసినాయి కాయలు? బెంగళూరులో అయితే వచ్చేసినాయి. ఇంకా వచ్చిందే మేము డ్యూటీకి వెళ్ళేటప్పుడు రోజు అక్కడ మార్కెట్ దగ్గర ఉంటుంది. పొద్దున పూట ఉంటే సాయంత్రం పూట ఉండవు, పొద్దున పూటే ఫ్రెష్గా ఉంటాయి. అందుకే ఈరోజు నేను పొద్దున్న ఆఫీస్కి పోయేటప్పుడు తీసి పెట్టుకొని ఆఫీస్కి ఎత్తుకొని పోయి మళ్ళీ ఇంటికి ఎత్తుకొని వచ్చినాను. లేదంటే సాయంకాలం తీసుకుందాం నేను వస్తే సాయంకాలం పూట ఉండవు అనమాట, పొద్దున అయితే ఫ్రెష్గా ఉంటాయి. నాకు తెలిసి పల్లెల కాయలు ఇంకా వచ్చిండవు, పల్లెల కాయలు ఇంకా 15 డేస్ అట్లా పట్టచ్చు, నెక్స్ట్ మంత్ అట్లా రావచ్చు. ఇక్కడైతే వచ్చేసినాయి. మీరు ఈసారి టేస్ట్ చేసేసినారా అల్లనేరేడు కాయల్ని? చాలా మంచిది ఇవి హెల్త్కి. వీటి ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడైతే బెంగళూరులో అయితే ఎంత, 150 రూపాయలు ఏమో కేజీ. ఇది 150 రూపాయలు ఇది కేజీ. ఇప్పటికి ఇంకొన్ని రోజులు పోతే పెరగచ్చు కూడా. అంటే అది కూడా మేము పొద్దున మేము పోయేటప్పుడు ఒక పెద్ద మార్కెట్ ఒకటి వస్తుంది, మార్కెట్ దారిలో అక్కడ పెట్టింటారు కాబట్టి అక్కడ తీసుకున్నాం కాబట్టి 150 రూపాయలు. లేదంటే మా ఇంటి దగ్గర ఏదైనా వెజిటేబుల్ షాప్లో అక్కడ ఎక్కడ, లేదంటే ఫ్రూట్ షాప్లో ఎక్కడ తీసుకున్నాం అనుకోండి, ఇంకా 200 పైనే ఉండొచ్చు నాకు తెలిసి. ఆ పెద్ద మార్కెట్లో కాబట్టి 150 రూపాయలకి ఇచ్చినారు ఒక కేజీ. అందుకు ఒక కేజీ తీసుకొని వచ్చేసినాను పొద్దున్న వచ్చేటప్పుడు. మీరు టేస్ట్ చేశారా ఈసారి? సీజనల్ ఫ్రూటు, ఇంకొకటి హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ తింటే చాలా మంచిది ఇది. ఇంకా ఇందాక నేను అడిగినట్టు దీన్ని తెలుగులో అల్లనేరేడు పండు అంటారు, అల్లనేరేడుకాయలు, అల్లనేరేడు పండ్లు ఏదో ఒకటి అంటారు కదా. ఇంగ్లీష్లో నాకు తెలిసి ఇండియన్ బ్లాక్బెర్రీ అంటారు, ఇంకా ప్లమ్ ఫ్రూట్ ఏదో అంటారు. నాకు తెలిసినంత వరకు ఇండియన్ బ్లాక్బెర్రీ అంటారు. మీకు తెలిస్తే ఇంకా ఇంకా వేరే వేరే పేర్లతో ఏమైనా పిలుస్తారని, వేరే వేరే పేర్లు ఉన్నాయి ఇంగ్లీష్లో అని తెలిస్తే మీరు కమెంట్ చేయండి. కమెంట్ చేసేయండి ఇంగ్లీష్లో ఏమంటారో. నాకు తెలిసినంత వరకు ఇందాక చెప్తున్నాను నేను ఇండియన్ బ్లాక్బెర్రీ అంటారు. ఇంకా వేరే పేర్లతో నాకు తెలియదు. ఇంకా వేరే ఇంకా అప్డేటెడ్ పేర్లు ఏమైనా ఉంటే మీరు కమెంట్ చేయండి. అంతేకాకుండా మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారో కూడా కమెంట్ చేయండి. సూపర్గా ఉంది. కొద్దిసేపు కడిగి క్లీన్ చేసిన తర్వాత కొద్దిసేపు ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఉప్పులో నానబెట్టేసి తింటే కనుక బాగుంటుంది. లేదంటే కొంచెం ఒగురొగురు ఉంటుంది. ఉప్పులో నానబెట్టాను కాబట్టి చాలా బాగుంది. మరీ ఎక్కువ ఉప్పు వేయకుండా లైట్గా అంతే, ఆ ఒగురు తగ్గేటట్టు. కొన్ని అయితే కొంచెం స్వీట్గానే ఉంటాయి, కొన్ని కొన్ని ఒగురు ఉంటాయి అంతే. సో ఇది ఇవాళ వీడియో. ఇందాక నేను చెప్పినట్లు ఇంగ్లీష్లో ఏమని అంటారు కామెంట్ చేయండి. మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మీరు టేస్ట్ చేస్తారా లేదా కామెంట్ చేయండి. సో ఇది వీడియో అల్లనేరేడు పండ్లు. ఇంతవరకు మీరు టేస్ట్ చేయకపోతే కనుక, అంటే ఈ సంవత్సరం ఈ సీజన్ ఈ ఇయర్లో ఫస్ట్ టైం ఇంకా టేస్ట్ చేయకపోతే వచ్చిన వెంటనే టేస్ట్ చేసేయండి, తినేసేయండి. హెల్త్కి చాలా మంచిది. ఎట్లాంటి దుష్ప్రభావాలు కూడా లేవు, చాలా మంచిగా ఉన్నాయి, హెల్త్కి చాలా మంచిది. అందరు హ్యాపీగా తినేయచ్చు. సో ఇది ఈరోజు అల్లనేరేడు పండుగ సంబంధించిన వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.